సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. దత్తుడనగా స్వార్థములేని త్యాగము. ఏడు పదకొండు రెండు వేల రెండవ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. దత్తుడనగా దానము, అనగా స్వార్థములేని త్యాగము. ఎవడు స్వార్థమును పరిపూర్ణముగా వదలి పరిపూర్ణమైన త్యాగ స్వరూపుడగుచున్నాడో వాడే దత్తుడగుచున్నాడు. స్వార్థము ఎంత విడచిపోవుచున్నదో, ఎంత త్యాగము పెరుగుచున్నదో అంతగా వాడు దత్తునకు సమీపమగుచున్నాడు. దత్తుడు యోగి అయినను భోగి అయినను జీవులను ఉద్ధరించుటకే తప్ప ఆయనలో ఎట్టి స్వార్థమూ లేదు. ఆయన ఆప్తకాముడు అనబడుచున్నాడు. అనగా అన్ని కోరికలు తీరినవాడని అర్థము. ఆయనకు స్వార్థముగా ఎట్టి కోరికయూ లేదు. ఆయన అఖండ బ్రహ్మానంద సాగరుడు. ఆయన యోగిగాయున్నను భోగిగాయున్నను ఆయన యొక్క ఊహా మాత్రమగు ఈ జగత్తు ఆయనలో ఎట్టి మార్పును తీసుకురాలేదు మరియు ఆయనను బంధించజాలదు. యోగ్యులకు మార్గదర్శకుడై యోగమును బోధించునప్పుడు ఆయన యోగిగా యుండును. భోగులను ఉద్ధరించు సమయమున ఆయన భోగిగా యుండును. బురదగుంటలో పడిన వారిని ఉద్ధరించుటకై తానును బురదగుంటలో దూకవలను కదా. భోగులలో భోగిగా నుండుచు వారికి ఆత్మీయుడై క్రమముగా వారిని యోగము వైపుకు త్రిప్పును. మరియును యోగులకు తమపై విశ్వాసమును పరీక్షించుటకు తాను భోగిగా కనబడుచుండును. అంతేకాక అన్ని పాత్రలను ధరించు మోజును తీర్చుకొనుటకై యోగుల పాత్రను మరియు భోగుల పాత్రలను ధరించి పలకరించుచుండును. కానీ ఏ పాత్ర ధరించినను జీవులకు ఉపదేశము చేయుచు జీవులను ఉద్ధరించు త్యాగమే తన తత్వమై ఉండును. ఒక గరుడు పక్షి మరియు కుక్కపిల్ల నేలపై నడుచుచున్నవి.
నేలపై నడుచు గరుడ పక్షితో తాను సమానమని కుక్క పిల్ల తలచును. కానీ ఒక్క క్షణములో గరుడ పక్షి ఎగిరి ఆకాశమున విహరించును. కానీ కుక్కపిల్ల ఎగురజాలదు. కనుక భోగిగానున్న మానవునకును భోగిగా నటించుచున్న మాధవునకును తేడా ఇదే. యోగ భోగములు కలిసి సృష్టి చక్రము అగుచున్నది. ఈ రెండింటి యందును భ్రమించుచు దేనికి నీ కట్టుబడక లీలా వినోదము చేయువాడే పరమాత్మ. ఈ రెండింటిలో ఏదో ఒకదాని యందే బద్ధుడై చిక్కుకున్నవాడే జీవుడు. జీవుడగు భోగి భోగములను త్యజించనిదే యోగిగా ఎదుగజాలడు. అట్లే జీవుడగు యోగి యోగభ్రష్టుడు కానిదే భోగిగా క్రిందకు దిగజాలడు, పైకి ఎక్కలేడు. ఎక్కినా దిగలేనివాడే జీవుడు. క్షణములో ఎక్కి క్షణములో దిగకలవాడే పరమాత్మ. ఈ ఎక్కుట దిగుట అనునవి పరమాత్మకు వినోదదాయకములు అన్న అంశము ప్రధానము కాదు. ఈ ఎక్కుట దిగుట చేత సర్వజీవులను దత్త స్వరూపులుగా మార్చుటయే దత్తుని లక్ష్యము. ఆయన యొక్క ప్రతి క్రియయు జీవులకు సాయపడుటయే పరమ లక్ష్యమై ఉన్నది. అఖండానంద స్వరూపమునకు లీలా వినోద ఆనందము కావలయునా? జీవులను ఉద్ధరించుట అను ప్రధాన లక్ష్యమే ఆయన యొక్క ప్రతి క్రియలో తత్వమై ఉన్నది. ఆ ప్రధాన తత్వమునకు అనుకోకుండా కలిసి వచ్చిన లీలా వినోదమును పొందుచున్నాడే తప్ప లీలా వినోదము ప్రధానము కాదు. ఆయన ఎన్నో అద్భుతములను చేసి తనను దాచుకుని వాటిని తన భక్తుడు చేసినట్లుగా కనిపింపచేసి ఆ కీర్తిని భక్తులకిచ్చుచున్నాడు. ఇదే ఆత్మత్యాగము. భక్తుడును దత్తసేవలో ఇట్లే తన కీర్తి కొరకు గాక స్వామి కీర్తిని ప్రచారము చేయవలెను. అట్టి భక్తుడు దత్తస్వరూపుడగును. భక్తుడు స్వామి కీర్తిని ప్రచారము చేసి తరించవలెనని సారాంశము. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.